Hi hello, welcome to our channel Vizag Telugu ammayi. ఈరోజు నేను Meesho నుండి కొన్ని దేవుడివే సామాన్లు, పూజా సామాన్లు అవి తెప్పించాను. నిన్న కొన్ని చూపించాను కదా, ఈరోజు కొన్ని అది పెడుతున్నాను. నా మా ఛానల్ కానీ ఫస్ట్ టైం చూసినట్టుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ వన్ ఏంటంటే వినాయకుడు. వినాయకుడికి ముందున లీఫ్ టైప్ వచ్చి వినపైన వినాయకుడు ఇంత లీఫ్ ఆకారం వచ్చి ఇక్కడ ముందు దీపం అన్నమాట. దీపం పెట్టుకోవడానికి ఎప్పుడైనా పెట్టుకోవచ్చు, వినాయక చవితికైనా పెట్టుకోవచ్చు, వరలక్ష్మి వ్రతంకైనా వినాయకుడి పూజ కూడా చేస్తాం కదా. బాగుంది, గట్టిగానే ఉంది. బ్యాక్ కూడా చూసారా, ఇలాగా ఫ్లాట్గా కాకుండా ఇలా ఇచ్చాడు కూర్చున్నట్టు. బాగుంది. వినాయకుడు కూడా చాలా బాగా కనిపిస్తున్నాడు. బరువుగానే ఉంది, మరీ తేలిగ్గా లేదు, బాగానే ఉంది. కొద్దిగా చిన్న దీపం ఇది, కొద్దిగా నూనె పడుతుంది అంతే, పెట్టుకుంటే బాగానే ఉంటుంది, ఏదో డెకరేషన్ దానికి. ఇదొకటి. ఇది ఇత్తడిదే, బరువుగానే ఉంది. ఇది దేవుణ్ణి సాయిబాబా నామని, కృష్ణాష్టమి కృష్ణుణ్ణి, ఇలా ఏదో ఒక దేవుణ్ణి ఇలా పెట్టి డెకరేషన్ కింద పెట్టి ఈవినింగ్ టైము ఉయ్యాల్లాగా ఊపడానికి చైన్ లాగా ఇచ్చారు. బాగుంది ఇది కూడా, బ్రాస్ టైపే, క్వాలిటీ కూడా బాగానే ఉంది, బరువుగానే ఉంది. దేవుణ్ణి ఇలా విగ్రహాన్ని ఇలా పెట్టేసి, ఈ కృష్ణుడు కూడా Meeshoలో ఉన్నాయి కదా, కృష్ణాష్టమి కాట్లకి ఊపడానికైనా బాబాకైనా ఏ దేవుడినైనా అలా పెట్టి ఈవినింగ్ టైంలోని పూజలప్పుడు బాగుంది. కిందన కూడా దీనికి కూడా ఇలా ఇచ్చారు, ఫ్లాట్గా కాకుండా. ఇక్కడ రెండు పీకాక్స్లా వచ్చాయి, ఇలా వచ్చి బాగుంది నీట్గా. ఎవరైనా కావాలి అనుకుంటే తీసుకోండి, పండగ టైం కాబట్టి. Meeshoలో లింక్స్ అవి ఇస్తాను. రేట్ కూడా పెద్ద రేట్ ఏం కాదు, రీజనబుల్గానే ఉన్నాయి. ఫోర్ హండ్రెడ్ లోపే ఉన్నది ఇది కూడా. నెక్స్ట్ వన్, ఇప్పుడు అందరూ ఇంట్లో పెట్టుకుంటున్నారు కదా వాస్తుకి, తాబేలు ప్లేటు ఉంటాయి అందరింట్లో, కానీ ఎవరికైనా కావాలి అనుకుంటే చేస్తున్నాను అంతే, రివ్యూ కోసం. చిన్న ప్లేటు, చిన్నది ఇది బ్యాక్, ఇది కూడా బాగానే ఉంది. హౌస్లో పెట్టుకున్న పీసెస్ టైప్ కదా.
ఆవు దూడ. ఇది కూడా అందరి ఇంట్లోనే ఇప్పుడు పెట్టుకుంటున్నారు కదా, వాస్తు కోసం దీనికోసం. ఇందులో ఉన్న సిల్వర్లో వచ్చాయి, అన్నీ వైట్లో ఉంది, ఇందులో అన్ని రకాలు వచ్చాయి, మూడు రకాలు ఉన్నాయి Meesho లో కూడా. నాకు ఇది గ్రీన్ టైప్ ఇలా నచ్చి నేను తెప్పించుకున్నాను. ఇది కూడా బరువుగానే ఉంది, తేలిగ్గా ఏం లేదు, స్టోన్ టైప్. ఇంకొకటి రాగి చెంబు. ఇప్పుడు వచ్చేది పండగే కదా, ఎవరికైనా కలశం పెట్టుకోవడానికి వాటికి రాగి చెంబు కావాలి అనుకుంటే బయటికి వెళ్ళి కొనలేను, Meesho లో కూడా తీసుకోవచ్చు. Meesho లో కూడా పెట్టారు రాగి చెంబు అవి. బాగానే ఉంది, కొద్ది బరువుగానే ఉంది, క్వాలిటీ కూడా బాగానే ఉంది. ఇంకా లోపల కూడా మరీ పెద్దది కాదు, మరీ చిన్నది కాదు. కొబ్బరికాయ ఎలా పెట్టుకుని పెట్టుకోవడం బాగానే ఉంటుంది. నిన్న కొన్ని చూపించాను కదా, ఎవరైనా చూడలేని వాళ్ళు ఉంటే అది కూడా జర్మన్ సిల్వర్ అవుతే బాగుంది, నిన్న పెట్టింది కూడా చూడండి ఎవరికైనా కావాలంటే. అన్నీ అందులోనే ఉన్నాయి కాబట్టి ఇంకేం వేరే అవి కొనుక్కోక్కర్లేదు. మా వీడియో కనుక నచ్చినట్టు అయితే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thank you. ఇంకా వీడియోస్ మీ వరకు వస్తాయి. Thank you so much.